పదకొండవ వచనం, తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం, లేకపోతే పన్నెండవ వచనం చదువుదాం.
హెబ్రీయులకు రాసిన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం.
పన్నెండవ వచనం.
మేకల యొక్కయు తోడేల యొక్కయు
మేకల యొక్కయు
ఫోను
కోడేల యొక్కయు
కోడెల యొక్కయు
ఫోను ఫోన్ ఫోను నిలబడు.
రక్తముతో కాక తన సర్వ
రక్తముతో కాక
ఫోనే కాలు
సర్వ రక్తముతో తన స్వరక్తముతో
తన స్వరక్తముతో తన స్వరక్తముతో
జర నిలబడి కూర్చుంటా.
ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను.
ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను. చదవండి.
ఏలయనగా మేకల యొక్కయు ఎడ్లయు రక్తమును మైలపడిన వారి మీద
ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడి వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగు కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన ఎడల నిత్యుడగు ఆత్మ ద్వారా తనను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను
ఆవు దూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగుటయు శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన ఎడల నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి
ఏదో ఒకటి పట్టుకున్నా.
విడిచి
జీవము గల
అదే కట్టెలు మనకు.
జీవము గల దేవుణ్ణి సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువ ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో యొక్క ఎక్కువగా శుద్ధి చేయును.
దేవునికి స్తోత్రం. మూడు నాలుగు వచనాల్లో చెప్పబడుతుంది. మేకల యొక్క రక్తము, కోడెల యొక్క రక్తము, ఇంకా పాత నిబంధన ప్రకారము గువ్వలు, మరి ఇంకా పక్షులు, పావురాల రక్తము ప్రతి సంవత్సరము తీసుకొస్తూ ఉన్నారు, వాళ్ళు అర్పిస్తూ ఉన్నారు. ఎందుకు అర్పిస్తూ ఉన్నారంటే మనుషుని యొక్క పాపము పోవాలని, అంటే వాడు చేసిన తప్పులకు ఏదో ఒకటి బలి ఇవ్వాలి ప్రతి సంవత్సరము. ఇప్పుడు ప్రతి సంవత్సరము మనం ఏది ఉందంటే క్రిస్మస్ చేసుకుంటాం. అదే రీతిలో వాళ్ళు ప్రతి సంవత్సరము ప్రతి ఒక్క గొర్రె పిల్లను కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి స్తోమతను బట్టి,
ఫుల్ వీడియో ఫుల్ వీడియోనా? స్టాప్ స్టాప్
ఒక పేదవాడైతే ఒక పిట్టను చిన్న చిన్న వస్తువులను తీసుకొని పోయి దేవునికి అర్పించేవాడు.
ఫుల్. అంతే.
అంటే ఒక ట్వంటీ మినిట్స్ తర్వాతకి ఆపవచ్చు
ఆ అర్పించినప్పుడు అంతకు ముందే తయారైనటువంటి యాజకులు ఒక దహన బలిని, ఆవును తీసుకువెళ్ళి ఆ అగ్నిలో వేసి కాల్చి దాన్ని బూడిద చేస్తారు.
వీడియో.
బూడిద చేసినప్పుడు అక్కడ ఏమైపోతుందంటే ఈ రెండోటిని కలిపి ఈ మేకకున్నటువంటి రక్తాన్ని, ఈ యాజకులు కాల్చినటువంటి ఆ పశువును, ఆ బూడిదను, ఈ రెండు కలిసి ఆ పాపము చేసినటువంటి వ్యక్తి మీద చల్లేవారు.
దేవునికి స్తోత్రం. అయితే ఆ విషయాల్లో ప్రతి సంవత్సరము చేసుకుంటూ వస్తున్నారు. ఈ సంవత్సరము జర పేదగా ఉంటే పావురాన్ని తీసుకెళ్ళాడు. మళ్ళా సంవత్సరం కొంచెం జర డబ్బు వస్తే ఆవునో లేకపోతే ఇంకొక మేకనో ఎలాంటి గొర్రెనో తీసుకొని పోయి. అంటే ఈ రోజులో చూస్తే పాపము ప్రతిసారి గుర్తుకొస్తుంది వాళ్ళకు. ప్రతి సంవత్సరము ఎన్ని అర్పించినా ఎంత బూడిది వాళ్ళ మీద చల్లుకున్నా వాళ్ళ యొక్క పాపము గుర్తుకు రాకుండా పోతలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మన జీవితంలో మరి దేవుని యొక్క రక్తము మనల్ని ఏమంటూ ఉంది? మీ మనస్సాక్షులను శుద్ధి చేయును. దేవుని రక్తము మన మనస్సాక్షులను మనలను శుద్ధి చేస్తుందంట. యేసు ప్రభు నీ కొరకు కార్చిన రక్తము వ్యర్థముగా కాదు. వ్యర్థముగా కార్చాడా దేవుడు? లోకము నిమిత్తము, నీ నిమిత్తము, నా నిమిత్తము వ్యర్థముగా కార్చలేదు ఆయన. ఎందుకంటే నా ప్రజలు నా రక్తము ద్వారా వారు శుద్ధులై కావాలి. మనం చూస్తాము, ఒకడు బాధలో ఉన్నాడు, లేకపోతే రోగంలో ఉన్నాడు, లేదంటే ఇంకేదో సమస్యలు పడ్డాడు. రోగంలో ఉన్నాడు, రోగము ఉన్నోనికి సాయం చేస్తాడా? ఏదైనా సాయం చేయగలుగుతాడా? నేనే ఒక ఏదో క్యాన్సర్ రోగంతో బాధపడుతున్నా, ఇంకో క్యాన్సర్ రోగపోడికి అయ్యా నేను ఒక పదివేలు నీకు అప్పిస్తా, నువ్వు బాగు చేసుకో అంటాడా? ఇరు ఇద్దరు రోగస్తులే, ఇద్దరికి ఇంకొకడు కావాలి, రోగం లేనోడు కావాలి, బలంగా ఉన్నోడు కావాలి, సహాయం చేస్తోడు కావాలి.
మధ్యలో మంచిగా.
అంటే ఈ ఇద్దరు రోగుల మధ్యలో ఈయన అయితే అంటాడు, అయ్యా నేను ఒక పదివేలు నేను ఇస్తాను, నువ్వు బాగా కాపు అన్నాడు. అంటే ఇద్దరు రోగస్తులే కాబట్టి. ఈ రోజు కూడా లోకంలో మానవులందరూ పాపం చేసిన వారే. మానవులు ఒకరి పాపం ఒకరు తీసుకోలేకపోతూ ఉన్నాడు. ఇప్పుడు ఒక రోగికి ఎలా అయితే మనం లోక సంబంధంగా చూస్తే, ఈ మన మధ్యలో జరిగినటువంటి సందర్భం చూస్తే ఒకరికొకరం ఎలా సహాయం చేసుకోమో, ఒక రోగిని ఒక రోగి ఎలా బాగు చేయలేడో యేసు ప్రభు అంటున్నాడు, ఒకవేళ నువ్వు ఆ విధంగా ఆలోచిస్తే నీకెవరు సహాయం చేయలేరు. ఈరోజు రోగం లేనటువంటి వ్యక్తి కావాలి, నిన్ను విడిపించి సహాయం చేసేటటువంటి వ్యక్తి కావాలి. అది ఎవరై ఉన్నారంటే యేసు ప్రభు మాత్రమే ఉన్నాడు. హల్లెలూయా. మనలో మన కుటుంబాలలో యేసు ప్రభు మాత్రమే ఉన్నాడు. ఈరోజు ప్రభువుని ఎందుకు మనం ఆరాధిస్తాం? ఇంత మరి ఈ విధంగా ప్రేమ కలిగి ఎందుకు ఆరాధిస్తాం అంటే మన ముందట ఆయన మన కొరకు చేసిన త్యాగం మనకు చూపిస్తూ ఉంది కాబట్టి. మరి ఎవరు కూడా అడుగుతున్నారు, వేరే వాళ్ళు అడుగుతున్నారు, ఏం అడుగుతున్నారు? నువ్వు ఈ సంవత్సరం నాకు ఇది ఇస్తేనే నేను ఇది చేస్తా. మొక్కేటోళ్ళు కూడా అట్లనే మొక్కుతున్నారు. ఈ సంవత్సరం మంచి దేవర చేస్తే మళ్ళీ సంవత్సరము నా కొడుకో కుమారుడో కుమార్తెనో పెళ్ళన్న కావాలి, పిల్లల పిల్లలు లేకపోతే పిల్లలన్నా కావాలి అంటే అలా చేస్తూ ఉన్నావు.
మళ్ళా చేయాలి.
అంటే ఇచ్చింది ఆయన ఏమంటున్నావు, ఇది ఇస్తే అది చేస్తావా? కానీ దేవుడు అడుగుతలేడు, నువ్వు ఇయ్యకున్నా నీ కొరకు రక్తం కార్చాడు దేవుడు. హల్లెలూయా.
నువ్వు ఇయ్యకున్నా నీ యొక్క బాగోగులు చూస్తున్నటువంటి దేవుడు. నువ్వు ఇయ్యి ఇయ్యకపో అని అంటలేడు. నువ్వు ఏది ఇచ్చినా ఇయ్యకపోయినా నీ హృదయం మాత్రమే నాకు ఇవ్వంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు కోడలతో రక్తంతో మనం బాగుపడతలేము. గొర్రె పొడల రక్తంతో కాదు, మేకల రక్తంతో కాదు, పావురాల రక్తంతో కాదు, కానీ యేసు యొక్క రక్తము చేత ఆయన మనస్సాక్షి, మన మనస్సాక్షిని ఏం చేయబోతున్నాడు? శుద్ధి చేయబోతున్నాడు ఈరోజు. హల్లెలూయా. ఎలా ఉండాలి మనం? శుద్ధి చేయబడాలా, శుద్ధి చేయబడకూడదా? శుద్ధి పడాలి. ఎందుకు శుద్ధి పడాలి? అయ్యా మేము ఒకరోజు బ్యాప్టిజం తీసుకున్నాం కదా, ఒకటే రోజు కడగబడ్డారు కదా, సేవ పెద్ద సేవకుడు వచ్చాడు మమ్మల్ని బ్యాప్టిజం తీశాడు కదా అని అంటాం. కానీ లోకంలో ప్రతినిత్యము నువ్వు శుద్ధినిగా ఉండాలి. హల్లెలూయా. ప్రతినిత్యము నువ్వు హృదయము దేవుని మాటలు నివాసము చేయడానికి నువ్వు హృదయం ప్రతినిత్యము అనునిత్యము శుద్ధిపరచుకుంటున్నారు దేవుని మాటల చేత. ఈరోజు నేను ఒక్కసారి కడగబడ్డాను, ఈరోజు నేను స్నానం చేశాను, రేపు చేయకపోతే నాకు శరీరం ఏమైపోతుంది? వాసన వస్తుంది. ఒక్కరోజు రాకపోవచ్చు, ఏదో సెంటో ఏదో పట్టుకుంటే. దాని నెక్స్ట్ డే అయినా, దాని నెక్స్ట్ డే అయినా అంటే దాని మరో రోజు మరో రోజు అయినా వస్తుంది కదా నా వాసన. అంటే నాది నాకు రాకపోయినప్పటికీ ఇతరులకైనా కొడుతుంది, ఎందుకంటే నా వాసన నాకు ఇష్టం కాబట్టి. నా చెమట వాసన కావచ్చు, నాలో ఆ శరీరంలో నుంచి వచ్చే దుర్వాసన కావచ్చు, నాకు ఇష్టం కావచ్చు, కానీ ఇతరులకు మాత్రం అది కంపుగా ఉంటుంది. హల్లెలూయా. ఈరోజు నీ వాసనను తీసివేయడానికి నీదు వాక్యము సహాయం చేస్తుంది. దేవుని వాక్యము. వాసన అంటే శరీరం పరంగా ఆలోచించకండి, మన హృదయంలో ఉన్నటువంటి ఏదైనా మనల్ని శుద్ధి చేయడానికి యేసు ప్రభు రక్తము మనకు అవసరమై ఉన్నది. హల్లెలూయా. యేసు ప్రభు రక్తము అవసరమై ఉన్నది. ఎంత అవసరం అంటే నీకు ప్రతి నిత్యము అవసరం. అది లేకపోతే ఎందుకు మనము ఆయిల్ను నమ్మకం ఎందుకు పెట్టుకుంటాం? మనం ఆయిల్, ప్రార్థన ఆయిల్ను ఎందుకు నమ్మకం పెట్టుకుంటాం?
మనం చేసిన మేలు బట్టి.
మేలును బట్టి. అమ్మకి ఎంత ఎంత కంత వచ్చింది? ఇంత కంతుండేనా? ఎంతుండమ్మా? ఇంతుండే. ఇప్పుడు ఎంత అయిపోయింది? ప్రార్థన ద్వారా ఇంతున్నటువంటిది ఇంత అయిపోయింది. హల్లెలూయా. అమ్మ లక్ష్మమ్మకు ఆమెకు ఇంతుండే, అది కూడా ఇంత అయిపోయింది. అంటే దేవుని యొక్క శక్తి ఉందంటామా లేదంటామా?
ఉంది ఉంది.
ఉంది. హల్లెలూయా. దేవుని రక్తానికి శక్తి ఉంది, దేవుని యొక్క మాటకు శక్తి ఉంది. దేవుని మా ప్రతి మాట నిన్ను బ్రతికించేటటువంటి మాట. హల్లెలూయా. అనుకుంటుండొచ్చు, దేవుని మాట నేను కష్టం చేయాలి, దేవుని మాట బ్రతికిస్తుందా? నీ కష్టాన్ని ఆశీర్వదించేదే దేవుడు. నీకు పని కలిపి ఆరోగ్యంగా ఇప్పటి వరకు మనము నా బలం చేతని కాదు, నా బలహీనత చేతని కాదు, దేవుడు మనుషునికి బలం ఇయ్యలేకపోతే, ఒక మాటలు మనం గమనిస్తే,
పట్టుకుంటా కూర్చోబో.
దేవుడు బలం ఇస్తేనే మనం పని చేసేది.
దేవుడు బలం ఇయ్యకపోతే ఏ పని చేయగలుగుతాం?
చేయగలం.
చేస్తామా?
చేయము.
దేవుడు బలమిస్తేనే మనం పని చేస్తాం.
మన ముంగట ఎంతమంది యవనస్తులు త్వరగా మరణం అవుతున్నారు మనం చూస్తూ ఉన్నాం. ఎంతమంది యవనస్తులు పద్దెనిమిది సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాలు ఇద్దరు చిన్న చిన్న పిల్లలను వదిలేసి పోతున్నటువంటి చాలా మంది ఉన్నారు. అంటే దేవుడు బలం ఇయ్యలేకపోతే నువ్వు ఏ పని కూడా చేయలేవు. హల్లెలూయా. ఇప్పుడు నాయనకు వచ్చినటువంటి సమస్య అది. దేవుడు బలం ఇస్తే ఇందాక రాగలిగాడు. అదే కొంచెం చేత కాకుండా ఉన్నాడు అనుకో, అయ్యా నాకు చేతనైతే లేదు, ఇప్పుడు నేను చేతగాని ఎలా వెళ్ళాలి అడుగుతాం.
నిలబడతాం.
ఈరోజు మరి దేవుడు బలం ఇస్తేనే మనం సమస్తము చేయగలుగుతున్నాం. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తేనే మనకు వచ్చిన కూలి, మనకు వచ్చిన డబ్బులు అనుకోండి, ఒక వ్యవసాయం పంట అనుకోండి, దాన్ని ఆశీర్వదిస్తాడన్నాడు దేవుడు. నువ్వు ఏ విధంగా విత్తనాలు వేస్తూ ఉన్నావు? ప్రార్థనతో విత్తనాలు వేస్తావు కదా. ఆ పంట కోసేటప్పుడు నా బిడ్డ ప్రార్థన ద్వారా ఒక్కొక్క విత్తనం వేశాడు, ప్రార్థన చేసి విత్తనాలు వేశాడు కదా, దాన్ని అభివృద్ధి పరచాలని ప్రార్థిస్తాడంట.
దానికి పురుగు కలగది.
ఎందుకంటే నాకు తెలిసిన ఒక బ్రదర్ ఉన్నాడు, ఆయన చాలా వంట పంట చేనులో ప్రార్థన ఆయిల్ చల్లి వచ్చాడంట.
మనసు మనసుతోని పంట పండిస్తారా దేవుడు.
పురుగుల మందు కొట్టలే ఆయన. హల్లెలూయా. ప్రార్థన ఆయిల్ మాత్రమే కొట్టాడు. ఆ సంవత్సరము ఆ పంటలన్నీ సన్న వడ్లు అంట. సన్న వడ్లకు తొందరగా పురుగు వస్తాయట, మీకు అందరికి తెలుసు, వ్యవసాయం చేస్తున్నారు, తొందరగా పురుగు వస్తాయంట. వాళ్ళందరూ దొడ్లోట్లు వేసారు, ఈయన ఒక్కడే మాత్రం అది వేసిండట. వాళ్ళందరికీ పురుగు తగిలింది కానీ ఈయన తగలలేదు. ఎందుకు?
దేవుని కృప.
విశ్వాసము ఉన్నాడు. హల్లెలూయా. విశ్వాసము ఉన్నాడు. అంటే ఆయన ఆశ్చర్యపోతున్నాడు, ఏమి తగలలేడు, ఏం మందు కొట్టినవరా బాబు అంటే, ఈయన నేను ఏం మందు కొట్టలేనా, దేవుడు ఈ చర్చిలో ప్రార్థన చేసిన ఆయిల్ తీసుకున్నా, దాన్ని తీసుకొని నాలుగు మూలలు చల్లుకుంటూ పోయినాడ.
ఏసయ్య ఏసైనా కొట్టిండు మందు.
తన పొలం ఎంత ఉందో అంతవరకు ఇట్లా వేసుకుంటూ పోయింది. ఇది నిజం సత్యం.
దేవుడు అట్లే చల్లమన్నాడు. మరి
ఎందుకంటే ఇది తూత్ర తూప్రాన్ ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన. ఇది మీకు వాళ్ళ ఇక్కడ సంఘాలను ఆయన వాళ్ళు సాక్ష్యం చెప్తే ఇట్లా మీరు వింటారు.
నేను నేను కూడా చల్లినా.
దేవుని యొక్క ఆ మీ అద్దె ఎంత ఉందో అంతవరకు ఆయన ఆ నీళ్ళలో ప్రార్థన వేసి చుట్టూ తిప్పాడంట. తిప్పినప్పుడు పక్కోని చేనేమో పురుగులతో ఉంది, ఈయన చేను మాత్రము పురుగులతో లేదంట. హల్లెలూయా. ఆ ఆ దినము అన్నిటికంటే ఒక ఏమంటారు, అన్నిటికంటే ఒక ఐదారు బస్తాలు ఎక్కువనే వండినాయట ఆయన. అంటే దేవుని యొక్క కృప, ప్రార్థన యొక్క శక్తి ఆ విధంగా నిన్ను మారుస్తుంది. హల్లెలూయా. అంటే ఎవరు నిన్ను మార్చలేరు, దేవుని శక్తి మాత్రం అలా మారుస్తుంది అని చెప్పబడుతుంది. ఒకవేళ మనము మనుషులందరం కాబట్టి మనం అనుకుంటాం, అయ్యా ఇది నా వల్లనే జరిగింది, నేనే చేస్తే జరిగిందని అంటే దేవుడు అంటే ఒక్క మాట, పేతురు రాసినటువంటి అధ్యాయము మొదటి పేతురు మొదటి పత్రిక పద్దెనిమిది పంతొమ్మిది ఒక మాట చదువు. మొదటి పేతురు మొదటి పేతురు మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది. దేవునికి స్తోత్రం.
మొదటి పేతురు ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. పితృ పారంపర్యమైన
పితృ పారంపర్యమైన
మీ మీ వ్యర్థ మీ వ్యర్థ ప్రవర్తనను
మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా
విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి
వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
దేవునికి స్తోత్రం. ఎందుకు అర్థమవుతుందంటే ఇది వాక్యం, ఎందుకంటే కిందికి వచ్చినాయి అంటే యేసు రక్తం గురించి చెప్పబడుతుంది, దేని చేత విమోచం. అయితే మీద ఫస్ట్ చదువుకున్న వచనాలు ఏం చెప్తున్నాయి మనకంటే, ఇక్కడ పద్దెనిమిదవ వచనం అంటే మన పితృలు అనగా మనకున్నటువంటి మన తాతలు ముత్తాతలు. ఆ ముత్తాతల విషయంలో చూస్తే మీ ముత్తాతలు సంపాదించినటువంటి ఆస్తి వలన కాదు, వాళ్ళకు ఉన్నటువంటి పేరు వలన కాదు. కొందరికి ఉంటాయి కదా, మీ తాత పోలీస్ పటేల్ అంట, లేకపోతే మీ తాత ఇట్లా పెద్దతనం చేసిండట, మీ తాత చాలా పెద్ద గొప్పగా చేసిండట అని కొందరికి బిరుదులు ఉంటాయా ఉండయా? అయ్యో ఫలానా తాత చాలా గొప్పగా చేసిండట అని చెప్పేవాడు. అంటే మా తాత చాలా తోళ్ళ వ్యాపారం చేస్తున్నాడు చెప్తారు మా పెద్దలు. మా తాత గౌరీ నరసయ్య అంటే తోళ్ళ వ్యాపారము, తోళ్ళ చీపురడ్డల వ్యాపారం, తోళ్ళ వ్యాపారం చేస్తున్నాడు నా గౌరీ నరసయ్య. అయితే అలా వాళ్ళు చేసినటువంటి దాన్ని బట్టి కాదు, వాళ్ళకున్నటువంటి పేరును బట్టి కాదు. ఇంకా కిందికి కిందికి కూడా చదవండి. మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల చేత కూడా మీరు విమోచింపబడలేదు. ఒకవేళ నాకు ఆస్తి, మా తాత మస్తు ఆస్తి సంపాదించిండు, లేకపోతే నాకు ఒక వంద ఎకరాల జాగుంది, నాకు ఆ వంద ఎకరాల నుంచి యాభై ఎకరాలు ఇస్తా, నేను విమోచింపబడతా అంటే దానితో కూడా కాదు. వెండి బంగారములు క్షయ వస్తువుల చేత నువ్వు విమోచింపబడలేదు, కానీ యేసు ప్రభు రక్తము చేతనే. అంటే ఒకవేళ అనుకుంటారు కదా చాలా మంది, అయ్యా నా మా తాతలు సంపాదించిన ఆస్తి వల్ల నేను ఈ స్థాయిలో ఉన్నాను, ఈ స్థాయిలో ఉన్నాను. కానీ అదంతా వ్యర్థము. నీ దగ్గర ఎంత బంగారం ఉన్నా విమోచింపబడలేవు. బంగారము తీసుకొని డబ్బును తీసుకొని ఒక అడవిలోకి వెళ్దాం, ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఆ డబ్బును పెట్టుకొని ఉందాం సంచులలో. నీకు ఆ డబ్బు ఏమన్నా ఉపయోగపడుతుందా? పడుతుందా? ఒక మూడు రోజులు మనకి ఏం కావాలి అప్పుడు? సహజంగా నీళ్లు కావాలి, అన్నమే కావాలి. ఈ డబ్బును ఎంతున్నా నీ డబ్బుతోని మొత్తం ఒక రాజ్యాన్ని కొనొచ్చు, అయినా అది నీకు పని చెయ్యదు.
జనమాది
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత బంగారం ఉన్నా, ఎన్ని కోట్ల సంపాదన ఉన్నా అది నీకు వ్యర్థముతోనే సమానము, అక్కడ పెంటతో సమానమే. హల్లెలూయా. పెంటను తినమా? తింటామా? పెంటను తినము, ఈ బంగారాన్ని తినము, డబ్బులు తినము. దేవుని యొక్క జీవవాక్యాన్ని మాత్రమే తింటూ ఉన్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు దేని చేత విమోచింపబడుతున్నామంటే యేసు రక్తము చేత విమోచింపబడ్డాము. మీ పితృల యొక్క పేరును బట్టి మీరు విమోచింపబడలేదు, మీకున్న తల్లిదండ్రుల పేరును బట్టి విమోచింపబడలేదు, మీకున్న బంగారంతో విమోచింపబడలేదు, కానీ క్రీస్తు రక్తము చేత మాత్రమే విమోచింపబడ్డారని చెప్పబడుతుంది. హల్లెలూయా. ఇంకొక మాట చదువుకుందాం దేవుని యొక్క నామంలో. దేవునికి స్తోత్రం. మొదటి కోర్ మొదటి కొరింథీ ఐదో అధ్యాయము ఏడవ వచనం ఒకసారి చదువుకుందాం సిస్టర్. మొదటి
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము. మీరు
ఒక్క చదువు
నూట నలభై ఎనిమిది పేజీ.
రైట్ చదవండి.
మీరు
మీరు
పులిపిండి లేనివారు గనుక
చదవండి.
మీరు పులిపిండి లేనివారు గనుక
మీరు పులిపిండి లేనివారు గనుక కొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయడి.
కొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని పారవేయుడి. అంతేకాక
అంతేకాక ఇంతేకాక ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతను దుష్టత్వములను
ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను కనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయును దుష్టత్వములను పులి పులిపిండితోనైనను కాకుండా నిష్కపటమును సత్యమునను పులియని రొట్టెతో పండగ ఆచరించుము.
పులిపిండితోనైనను కాకుండా నిష్కపటమును సత్యమును పులి అని రొట్టెతో పండగ ఆచరించుము. హల్లెలూయా. ప్రతి నెలలో ద్రాక్షరసం తీసుకుంటున్నాం కదా, ప్రతి నెలలో ద్రాక్షరసం తీసుకుంటున్నాము. ఇప్పుడు ఒకవేళ మనమే అనుకుందాం, మనం అప్పట్లో అంటే పుండి పిండిని పులిపించేటోళ్ళు కొంత ఏం చేయాలంటే ఏదన్నా బ్రెడ్ చేయాలంటే అట్లా ఒక రోజు కలిపి ఒక రోజు పెట్టేటోళ్ళు. అది కొంచెం పులిసిన తర్వాత చేస్తే దానికి పొంగు వచ్చేది, అంటే ఇంకా ఉబ్బేది బాగా. ఈరోజు ఈరోజు చూస్తే మనకున్నటువంటి ఇప్పుడు జనరేషన్ చూస్తే రాత్రి రెండు రోజుల కింద వండిన అన్నం అనుకోండి, ఆ రెండు రోజుల కింద వండిన అన్నము ప్లేట్లో వేసుకొని తిరిగి ఈరోజు తయారు చేసిన అన్నము అదే ప్లేట్లో వేయగలుగుతామా? దానికి ఎంత దుర్వాసన ఉంటుంది, ఇది ఎంత మధురంగా ఉంటుంది. ఇది రెండు అన్నమే. అయితే మనల్ని ఏమంటున్నా అంటే రెండు అది రెండు మూడు రోజుల కింద చేసింది పాసి వాసన వస్తుంది. ఇప్పుడే వండిన అన్నము అది కొత్తగా నీకు రుచిగా ఉంటుంది. హల్లెలూయా. ఇప్పుడు మన పాత జీవితంలో మనం ఏమైపోయి ఉన్నామో మనకు తెలియదు. అంటే క్రీస్తులో రాకముందుకు మనము చెడ్డవారమా, లేకపోతే నరహంతులకు హంతకులమా, వ్యభిచారులమా, లేకపోతే మోసము చేసే వాళ్ళమా, దొంగలమా, అది దేవునికి అవసరం లేదు. క్రీస్తులోకి వచ్చిన తర్వాత నువ్వు పులిసిన పిండిగా ఉండకూడదు. హల్లెలూయా. నువ్వు నూతనమైనటువంటి అప్పుడే తయారు చేసినటువంటి ఒక ముద్ద వలె ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవునికి ఏది ఇష్టము అంటున్నాడంటే నీ పాత జీవితాన్ని, నీ మురికి జీవితాన్ని ఆయన గుర్తు చేసుకోవట్లేదు. అందుకే అంటున్నాడు, మీ పాపంలో నేను ఎన్నటికీ నీ జ్ఞాపకం చేసుకోలేను, చేసుకోడు కూడా. ఎందుకంటే దేవుని రక్తము చేత నువ్వు కడగబడ్డావు కాబట్టి నేను జ్ఞాపకం, నువ్వు ఎప్పుడు కూడా ఒక కొత్త ముద్దగానే ఉండాలి, దేవునికి కొత్త అర్పణముగానే ఉండాలి. ప్రతి నిత్యము దేవునికి కొత్త అర్పణముగా ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట కూడా అదే. ఏమంటున్నాడంటే మనము ఎప్పుడు కూడా దుష్టత్వముతో ఉండకుండా పులిపిండితో, పులిసిన పిండి కాదు, అప్పుడే కలిపిన పిండితో, నా పులి పులియని రొట్టెతో పండుగ ఆచరించుదుము. పులియని రొట్టె అంటే అది పాసి రొట్టెలు కాదు, పాసి అప్పటికప్పుడు తయారు చేసి అది అప్పుడు ఆచరించురి, మీరు ఆ పండుగను ఆచరించండి అని చెప్తున్నాడు.
అప్పుడప్పుడు
ఈరోజు మనం నెలంతల్లో ఏమున్నాము? నెలంతటిలో ఎవరిని తిట్టాము, ఎవరి మీద దూషణ మాటలు మాట్లాడాము, ఎవరినైనా తప్పుగా మనం ప్రవర్తించాము, ఎవరి మీద అబద్ధ సాక్ష్యాలు చెప్పాము. ఈ రోజు మాత్రము నువ్వు ఎలా ఉండాలంటే పులియని రొట్టెగా ఉండాలి. హల్లెలూయా. పులియని రొట్టెగా ఉండి, పులియని రొట్టెగా ఉండి నువ్వు ఆ దేవుని యొక్క పండుగను, ఇది పండుగ, ఈరోజు నెలకు ఒక పండుగ మనకి, నెలకు ఆయన రక్తాన్ని పట్టుకుంటున్నాం చూడు, అది మన పండుగతో సమానం. హల్లెలూయా. ఈరోజు ఆ పండుగను వచ్చినప్పుడు ఎలా ఉంటాం? మన ఇంట్లో పండుగ అయితే ఏముంటాం? అందరూ కొత్త బట్టలు వేసుకొని, అందరూ మంచి తలస్నానాలు చేసుకొని, ఎవడన్నా ఒకవేళ పోరడు పిల్లగాడు చేయలేకపోతే వాడిని తిట్టి చేపిస్తాం తానం. అరే ఇలా పండుగ రా నాయన, నువ్వు చేయాలి తానం. ఈరోజు కూడా యేసు ప్రభు పండుగ, ఆయన రక్తాన్ని తీసుకుంటున్నాం, ఆయన శరీరాన్ని తీసుకుంటున్నాం. మనం ఎంత పరిశుద్ధంగా ఉండాలి. హల్లెలూయా. మనము లోక సంబంధమైన పండుగ ఆచరిస్తేనే ఎంత పరిశుద్ధంగా, ఎంత కొత్త వస్త్రాలు వేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నా, నీ కొత్త వస్త్రాలు వద్దు అంటున్నాడు దేవుడు. నీ హృదయమే నూతనంగా మార్చబడాలి. హల్లెలూయా. నూతనంగా మార్చబడితే చాలు, దేవుని యొక్క వెలుగు నీలో నింపబడుతుంది. ఈరోజు మన పాత ఈ పాసిపోయిన అన్నంగా ఉండకుండా, అయ్యా అప్పుడే వండి నీకు అనిపిస్తున్నా. మన దేవుళ్ళకి ఎట్లా ఇప్పుడు అందరం హిందూ దానిలో నుంచే వచ్చాం, నేనైతే అట్లానే వచ్చాను. అయితే అప్పటిదప్పుడు వండి, అది కూడా ప్రత్యేకమైన ఒక కుండ, ప్రత్యేకమైన కంచుడు, ప్రత్యేకమైనటువంటి విధంగా అప్పటిదప్పట్లో పోయి దాన్ని తయారు చేసి ఎలా అయితే నైవేద్యం చెల్లిస్తూ ఉన్నావో అప్పటిదప్పట్లో.
అప్పుడప్పుడు వండే పెడతారు. అప్పుడే తీసుకొస్తారు.